Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన భూములకు అనువైన పంటలు, వాటి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలను, సూచనలను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో యాసంగి జొన్న రకాలు, వాటి గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్ తో ముచ్చటుంటది. ముచ్చట పెట్టింది పి అశోక్. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 32 డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా 15 డిగ్రీల సెల్సియస్ గా నమోదైనాయి. గాలిలో తేమ 38%గా ఉంది. గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక రాగల 24 గంటల్లో సుఖ వాతావరణం పొడిగానే ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ లేవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ జిల్లాలోని వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి క్వింటాల్కు సీసీఐ ధర 6,920 రూపాయలు, ప్రైవేట్ ధర 6,600. సోయాబీన్ క్వింటాల్కు 4,550 రూపాయలు, కందులు క్వింటాల్కు 9,500 రూపాయలు పలికినాయి.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన యాస, మన భాష, మన FM Akashvani Adilabad 100.2 మనసు నిండా.
శ్రోతలు, మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. అటు వర్షకాలంలో ఇటు యాసంగిలో పండించే చిరుధాన్యాల పంటలలో జొన్న పంట ఒకటి. మరి ఈ పంటలో అధిక దిగుబడులు రావాలంటే ఆయా ప్రాంతాల్లో భూములను బట్టి మంచి రకం విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. అట్లనే సాగులో కూడా ఏ దశలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకోవాలి. అప్పుడే పంటలో మంచి దిగుబడులు వస్తాయి. మరి ఆ విషయాలను ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో యాసంగి జొన్న రకాలు, వాటి గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్ ముచ్చట్ల విందాం. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం అనిల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, ఈ జొన్న పంట యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
మన తెలంగాణ రాష్ట్రంలో అలాగే మన దేశంలో కూడా జొన్న పంట అనేది రబీ మరియు యాసంగి కాలంలో సాగు చేసే ప్రధానమైన పంట.
మళ్ళీ హ్మ్.
సో దీంట్లో చూసుకున్నట్లయితే ఈ పీచు పదార్థాలు, అట్లాగే మనకు తొందరగా డైజెస్ట్ అయ్యేటట్టు, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్, జింక్, ఐరన్ ఇవి కూడా మంచి సోర్స్ అన్నట్టు. సో వీటి లభ్యత వీటిలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఆహారపరంగా మంచి పంట.
మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యాసంగిలో జొన్న పంటను సాగు చేసే జిల్లాలు ఏవేవి ఉన్నాయి? మరి ఈ సాగు యొక్క విస్తీర్ణం ఎంత ఉంటుంది?
మన తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చూసుకున్నట్లయితే యాసంగి మరియు వేసవి కాలం ఈ రెండూ చూసుకున్నట్లయితే సుమారు 1,00,000 ఎకరాలలో సాగు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
మన జిల్లాకు వచ్చేసరికి ఆదిలాబాద్ జిల్లాలో రబీలో కంటే ఎక్కువగా ఈ మధ్య కాలంలో వేసవిలో ఎక్కువ సాగు చేస్తున్నారు.
హ్మ్.
అంటే డిసెంబర్ చివరి నుంచి జనవరి మొదటి పక్షంలో విత్తుకొని తర్వాత మనకు ఏప్రిల్ వరకు సాగు చేస్తూ ఉన్నారు. సో ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే సుమారుగా 26,000 ఎకరాలలో సాగు చేస్తున్నారు. దీని తర్వాత మనకు సంగారెడ్డి జిల్లా సుమారుగా 17,000 ఎకరాలు, అలాగే కామారెడ్డి జిల్లా సుమారుగా 16,000 ఎకరాలలో ఈ పంట యొక్క సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ మూడు జిల్లాలు ఆదిలాబాదు, మనకు సంగారెడ్డి, కామారెడ్డి మూడు ప్రధానమైన జిల్లాలు ఈ జొన్న పంట సాగుకి యాసంగిలో.
మరి ఈ యాసంగిలో మరియు ఈ ఎండాకాలంలో సాగుకు అనుకూలమైనటువంటి జొన్న రకాలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి? మరి వాటి యొక్క గుణగణాలు ఏమిటంటారు?
మన పబ్లిక్ సెక్టార్లో చూసుకున్నట్లయితే వెరైటీలు అలాగే హైబ్రిడ్లు మనకు మార్కెట్లో లభ్యత అంటే దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఆదిలాబాద్ మరియు వేరే జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ ప్రైవేట్ హైబ్రిడ్స్ చాలా వరకు సాగు చేస్తూ ఉన్నారు రైతులు. సో ఈ ప్రైవేట్ హైబ్రిడ్స్లో ఏంటంటే దిగుబడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ పబ్లిక్ సెక్టార్ హైబ్రిడ్స్ చూసుకున్నట్లు వెరైటీస్ మరియు హైబ్రిడ్ చూసుకున్నప్పుడు మనకు CSV 29R ఇది ఒక మంచి రబీకి అనుకూలమైన జొన్న రకము. ఇది మనకు 115 నుంచి 120 రోజుల కాల పరిమితి కలిగి మనకు సుమారుగా 10 నుంచి 12 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడినిస్తుంది. ఇది రబీలో మనం సాగు చేసుకున్నప్పుడు గింజ కోసము అలాగే సొప్ప కోసము ఈ రెండింటికి డ్యూయల్ పర్పస్గా పనిచేస్తుంది.
హ్మ్.
సో దీంతో పాటుగా CSV 216R అని చెప్పేసి ఇది కూడా ఎక్స్క్లూజివ్గా రబీకి అనుకూలము, అంటే యాసంగికి అనుకూలమైనది.
హ్మ్.
సో ఇది ఎకరానికి మనకు 12 నుంచి 14 క్వింటాల దిగుబడినిస్తుంది.
హ్మ్.
ఇవి తెల్ల గింజ రకాలు రెండు కూడా, CSV 29R అలాగే CSV 216R ఇవి తెల్ల గింజ రకాలు. సో హైబ్రిడ్ల విషయానికి వస్తే మనకు CSH 13 అంటే CSH 13, ఇదేంటంటే మనకు 110 నుంచి 115 రోజుల కాల పరిమితి కలిగి మనకు ఎకరానికి 16 నుంచి 18 క్వింటాల దిగుబడినిస్తుంది. అలాగే దీంతో పాటుగా వరి మాగాణుల్లో జొన్న సాగు చేసుకోవాలనుకున్నప్పుడు CSH 16 అనేది ఒక హైబ్రిడ్ రకము. ఇది వరి మాగాణుల్లో సాగు చేసినప్పుడు మనకు 16 నుంచి 18 క్వింటాల దిగుబడినిస్తుంది. అట్లాగే దీన్ని సొప్పలాగా కూడా మంచిగా వాడుకోవచ్చు. అంటే రెండు డ్యూయల్ పర్పస్, గ్రెయిన్ మరియు సొప్ప కోసం సాగు చేసుకోవచ్చు. సో దీంతో పాటుగా మనకు మాల్దండి రీసెర్చ్ స్టేషన్ నుంచి చాలా రకాలు ఉన్నాయి. వాటిలో చాలా ముఖ్యమైనది అంటే చాలా విస్తీర్ణంలో సాగు చేసే రకం M35-1 అని చెప్పేసి, ఇది కూడా మంచి రొట్టె కోసం సాగు చేసుకోవచ్చు. సో దీంతో పాటుగా ఈ మధ్య కాలంలో మనకు ఇక్రిసాట్ వాళ్ళ అనుబంధంతో పర్బనీ రీసెర్చ్ స్టేషన్, మహారాష్ట్రలో ఉన్న పర్బనీ రీసెర్చ్ స్టేషన్ నుంచి వెళ్ళి పర్బనీ శక్తి అనే వెరైటీ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటిదంటే ఐరన్ మరియు జింక్. సో సాధారణంగా జొన్నను చాలా రూరల్ ఏరియాస్లలో ఎక్కువగా సాగు చేసి తింటారు కాబట్టి అక్కడ ఈ జింక్, ఐరన్ ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్లో ఈ లోపం అనేది ఉంటుంది. సో ఇది మనం తిన్నప్పుడు ఏంటంటే ఈ ఐరన్ యొక్క లోపాన్ని మనము అధిగమించవచ్చు. సో దీంట్లో ఐరన్ శాతం వచ్చేసి మనకు 32 ppm కంటే ఎక్కువ ఉంటుంది. జింక్ కూడా అలాగే 42 ppm కంటే ఎక్కువ ఉంటుంది. సో ఈ పర్బని శక్తి అనే రకము మంచి దిగుబడినిస్తుంది. అలాగే ఇది బయోఫార్టిఫైడ్ వెరైటీ అన్నట్టు. సో దీన్ని మనం మంచిగా సాగు చేసుకొని వాడినట్లయితే ఈ జింక్ మరియు ఐరన్ లోపాన్ని కూడా అధిగమించవచ్చు. సో దీంతో పాటు మనకు ఇక్రిసాట్ నుంచి రిలీజ్ అయిన ICSH 14002 అనే ఒక హైబ్రిడ్ ఉన్నది. ఇది సుమారుగా 35 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి ఇచ్చే రకం కూడా. కానీ దీని విత్తన లభ్యత కొంచెం కొరత ఉంది కాబట్టి వచ్చే రోజులలో అంటే వచ్చే సంవత్సరాలలో ఈ రైతులు ఈ వెరైటీ, ఈ హైబ్రిడ్ని కూడా ఈ విత్తనాలను వినియోగించి మంచి దిగుబడులు సాధించవచ్చు.
మరి ఒక ఎకరానికి ఎంత విత్తన మోతాదు అవసరం పడుతుంది? అదేవిధంగా ఈ జొన్న విత్తనం అనేది విత్తన శుద్ధి చేసి వస్తుందా? లేకుంటే మనం ఎట్లా విత్తన శుద్ధి చేసుకోవాలి?
సో జొన్న పంట ఎకరానికి సుమారుగా 4 కేజీల విత్తనం అవసరం ఉంటుంది.
హ్మ్.
ఇది ఎప్పుడు మనము సరైన సమయంలో విత్తుకున్నప్పుడు మనకు 4 కిలోల దాకా అవసరం ఉంటుంది.
హ్మ్.
కొంచెం ఆలస్యంగా విత్తుకున్నప్పుడు జొన్న పంటలో ప్రధానమైన సమస్య ఈ మొవ్వు ఈగ సమస్య, ఈ పురుగు.
హ్మ్.
సో ఆలస్యంగా విత్తుకున్నప్పుడు ఈ పురుగు ఆశిస్తుంది కాబట్టి చాలా వరకు మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఆలస్యంగా రైతులు ఎప్పుడైనా విత్తుకున్నప్పుడు విత్తనం మోతాదు పెంచుకొని విత్తుకోవాలి. సో సరైన సమయంలో విత్తుకున్నట్లయితే 4 కేజీలు ఒక ఎకరానికి సరిపోతుంది. అలా విత్తన శుద్ధి విషయానికి వస్తే విత్తనాలు మనం రైతు స్థాయిలో విత్తన శుద్ధి చేసుకోవాలి. ముందుగానే విత్తన శుద్ధి చేసి చాలా వరకు రావు. ఒక విత్తన శుద్ధి చేసుకోవడానికి మనకు థయోమితాగ్జామ్ అనేది మందు దొరుకుతుంది. ఒక కేజీకి 2 గ్రాముల చొప్పున మనం కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదు అంటే ఇమిడాక్లోప్రిడ్ గౌచో అనేది దొరుకుతుంది. అది సుమారుగా 12 మిల్లీలీటర్లు ఒక కేజీ విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ తొలి దశలలో సస్యరక్షణకు పనికొస్తాయి అన్నట్టు.
మరి నీటి యాజమాన్యం అంటే ఈ యాసంగి జొన్నకు నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది? ముఖ్యమైన దశలు ఏవేవి?
సో ఈ జొన్న పంట ముఖ్యంగా తేలికపాటి నేలల్లో సాగు చేసుకోవచ్చు. అలాగే బరువైన నేలలో అంటే తేమను నిల్వ ఉంచుకునే నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఈ బరువైన నేలలో సాగు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక 3 తడుల దాకా అవసరం ఉంటుంది. అదే తేలికపాటి నేలలో సాగు చేసుకున్నప్పుడు ఒక 3 నుంచి 5 తడులు కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అవి ముఖ్యమైన దశలు ఏంటంటే మనం విత్తుకున్నప్పుడు, తర్వాత పంట మోకాలు దశ ఎత్తులో ఉన్నప్పుడు, తర్వాత కంకి బయటికి వచ్చే దశ, తర్వాత గింజ ఒక పాలు పోసుకునే దశలలో మనం నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే మనకు ఆ విత్తనం యొక్క పొటెన్షియల్ ఈల్డ్ అనేది, ఆ రకం యొక్క పొటెన్షియల్ ఈల్డ్ అనేది మనం సాధించవచ్చు. సో ఈ నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే రైతులు డిసెంబర్ చివరి నుంచి జనవరి మొదటి పక్షం వరకు కూడా విత్తుకుంటే రావాల్సిన దిగుబడులు అనేది సాధించవచ్చు.
మరి ఆఖరిగా చెప్పుండ్రి, ఈ యాసంగి జొన్నలు సస్యరక్షణ చర్యలు అంటే పురుగులు, రోగాలు ఏమేమి వచ్చే అవకాశం ఉన్నది? వాటిని ఎట్లా తగ్గించుకోవాలంటారు?
పంట మొదటి దశలలో వచ్చేది మొవ్వు ఈగ.
హ్మ్.
ఈ మొవ్వు ఈగ పంట స్టార్టింగ్ దశలలోనే వస్తుంది కాబట్టి దీని నుంచి కాపాడుకోవడానికి మనం మొదటగా విత్తన శుద్ధి చేసుకుంటాము.
హ్మ్.
లేదు మనకు ఆశిస్తుందని గమనించిన వెంబటే మనము మోనోక్రోటోఫాస్ కానీ క్లోరోపైరిఫాస్ కానీ మందులతోటి పిచికారీ చేసుకొని దీన్ని నివారించుకోవచ్చు. తర్వాత మనకు ఒక నెల రోజుల నుంచి మనకు స్టార్ట్ అయ్యేది మొవ్వు తొలిచే పురుగు అన్నట్టు, కాండం తొలిచే పురుగు. ఈ కాండం తొలిచే పురుగు మనకు 30 రోజుల దశ నుంచి పంట చివరి దాకా కూడా ఆశిస్తుంది. సో ఈ పురుగు ఆశించకుండా ఉండాలంటే మొక్క ఒక మోకాలు ఎత్తు దశలో అంటే నెల రోజుల దశలలో ఈ సుడులలో మనము కార్బోఫ్యూరాన్ 4G గుళికలు ఎకరానికి ఒక 4 కిలోల చొప్పున వేసుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగు నుంచి వెళ్ళి మనం పంటను కాపాడుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఈ మధ్య కాలంలో కత్తెర పురుగు కూడా ఆశిస్తుంది కాబట్టి ఈ కత్తెర పురుగు పంట ఏ దశలోనైనా ఆశిస్తుంది.
హ్మ్.
సో ఇది ఆశించకుండా ఉండాలంటే ఇందాక చెప్పినట్టు ఆ గుళికలు వేసుకోవాలి. దాంతో పాటుగా పంట 30 రోజుల దశలో ఉన్నప్పుడు ఇమామెక్టిన్ బెంజోయేట్ ఒక ఎకరానికి 100 గ్రాముల చొప్పున, లేదా అంటే క్లోరాంట్రానిల్ ఫ్లోర్ కొరాజన్ అని దొరుకుతుంది, అది ఎకరానికి 60 గ్రాముల చొప్పున, ఇట్లా మనకు అది ఆశించిన దశని బట్టి మనం పిచికారీ చేసుకోవాలి. సో దీంతో పాటుగా కంకి నల్లి అనేది ఒకటి ఆశిస్తుంది. అంటే గింజ పాలు పోసుకునే దశలలో ఇది మనకు ఆ గింజలో నుంచి రసాన్ని పీల్చేస్తుంది. ఇలా పీల్చడం వల్ల గింజ అనేది పూర్తిగా నిండదు, అలాగే నల్ల గింజలుగా మారుతాయి. సో దీని నుంచి కాపాడుకోవడానికి మనము ఇందాక సూచించిన పిచికారీ మందులు పిచికారీ చేసుకోవచ్చు. అలాగే కంకి అనేది గట్టిపడే దశలలో అంటే గింజలలో పాలు గట్టిపడే దశలలో మనకు వర్షాల సూచన ఉన్నట్లయితే, అంటే చాలా ఒక వారం రోజుల పాటు వర్షాలు కురిసే పరిస్థితి ఉన్నట్లయితే మనం ముందుగానే ప్రాపికోనజోల్ ఒక లీటర్కి 1 గ్రాము చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కంకి బూజు రాకుండా మనము కాపాడుకోవచ్చు. సో ఇవి ప్రధానమైన పురుగులు అలాగే తెగుళ్ళు ఆశిస్తాయి. వీటి కోసం ఈ సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మనం పంటను కాపాడుకోవచ్చు.
చాలా మంచిదండి అనిల్ కుమార్ గారు. మరి ఈ యాసంగికి అనువైనటువంటి జొన్న రకాలు, వాటి యొక్క గుణగణాలు, అదేవిధంగా ఇందులో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే విత్తన శుద్ధి గురించి కానీ, నీటి యాజమాన్యం గురించి కానీ, అదేవిధంగా ఈ సస్యరక్షణ గురించి కూడా చాలా చక్కగా ఈ వివరాలు తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు ఈ సూచనలను, సలహాలని పాటించి ఈ యాసంగి జొన్నలో మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా యాసంగి జొన్న రకాలు, వాటి గుణగణాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో పి అశోక్ పెట్టిన ముచ్చటను విన్నారు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
Akashvani Adilabad 100.2 FM. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. వీలైతే కామెంట్లు కూడా పెట్టుండ్రి. రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో వేరుశెనగలో చీడపీడన యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ సమాధానాలు ఇస్తారు. మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 08732 ఈ కోడ్ని జత చేసి 295081, మరొక నంబర్ 230081కి ఫోన్ చేయండి. వాట్సాప్ ద్వారా కూడా మీ ప్రశ్నలు, సందేహాలను అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.